డాక్టర్ గారు, 4 రోజుల నుంచి ఒకటే జ్వరం డాక్టర్ గారు.
అయ్యో పాపం, పాప జ్వరం అమ్మా, అలా బలమే పడుకో, టెంపరేచర్ చూస్తాను.
అయ్యో అమ్మాయి కాదు డాక్టర్ గారు, నాకండి.
నీకా? ఏడ్చినట్టుంది. నర్స్, వీడి గారి జ్వరం అంట, టెంపరేచర్ చూసి 4 గోళీలు ఇచ్చి పంపించండి. నెక్స్ట్.
ఈరోజు ఎయిడ్స్ గురించి కనుక్కోమన్నాడు, రేపు టీబీ గురించి కనుక్కోమంటాడు, ఎల్లుండి మురికాలలో ప్లాస్టిక్ కవర్లు ఏరమంటాడేమో.
వీడిదేం బ్లాక్ మెయిలింగ్ రా బాబు, ఓ పని చెప్పడు, ఓ పైసా ముట్టడు. వీడు మనకి హెల్ప్ చేస్తున్నాడా లేదా అడ్డంగా ముంచేస్తున్నాడా?
వాడికి ఫలానా అంటూ ఏది లేదురా, ఎదురుగా ఏది కనిపిస్తే అది. మన కర్మగాలి వాడికి ఎయిడ్స్ పుస్తకం దొరికింది కాబట్టి ఎయిడ్స్ గురించి కనుక్కోమన్నాడు. అదే ఏ పందుల పెంపకం పుస్తకం కనిపించుంటే దాని గురించి కనుక్కోమనేవాడు. It's quite natural man.
పిచ్చోడి చేతిలో రాయలాగా ఆడికి టేప్ దొరికిందిరా, దాంతో ఏం చేయాలో తెలియక మన మీద పడ్డాడు ఏదో రాస్కెల్.
సరేరా, మనం ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా ఆడు చెప్పిన పని అయితే చేయక తప్పదు, తప్పించుకుందామన్నా కుదరదు. అవునా?
వామ్మోయ్, నిన్న మనం ఏం చేసాం వాడికి ఎలా తెలుసురా, మొత్తం లిస్ట్ అంతా చెప్పాడు.
రే ముందు సోదాపి ఎయిడ్స్ గురించి ఎలా కనుక్కుందాం, ఏం చేద్దాం, ఎలా చేద్దాం.
రే ఒక ఐడియారా.
ఏంట్రా?
డాక్టర్ అనంత్.
నెక్స్ట్.
నమస్కారం సార్.
నమస్కారం. ఏంటా నీ ప్రాబ్లం?
3 రోజుల నుంచి దగ్గు, 4 రోజుల నుంచి మోషన్స్, ఏం తగ్గట్లేదు సార్.
కూర్చో. చెయ్యవు. నీకు బ్యాడ్ న్యూస్ అయ్యా.
ఏంటి సార్?
నీతో పాటు ఎవరు రాలేదా?
పర్లేదు చెప్పండి సార్.
నీకు ఎయిడ్స్.
ఎయిడ్సా?
అవునయ్యా. ఇదిగో కంగారు పడద్దు, కొత్త ట్రీట్మెంట్ డెవలప్ చేశాను, నీకు తగ్గిపోద్ది.
నిజంగా తగ్గుతుందా sir?
Don't worry, I'm here. రేపే నీకు ఆపరేషన్.
అమ్మో, ఎంత అవుతుంది సార్?
ఎంత నా బొంద, 50,000.
50,000? అంత తెచ్చుకోలేను సార్ నేను.
సరే ఓ పని చెయ్యి, ఓ 5,000 క్యాష్ ఇవ్వు, మిగతా 45,000 నెలకు 1500 చొప్పున 30 నెలలు కట్టేసి.
ఇదంతా వింటుంటే ఇన్స్టాల్మెంట్లో బైక్ కొనడానికి ప్లాన్ చేసేట్టున్నారే.
<laughs> ఇంత తెలివిగలవాడి నీకు ఎయిడ్స్ రావడం ఏంటో నా బొంద. సర్లే నువ్వు వెళ్ళి ఓ 5,000 క్యాష్ పట్టుకొచ్చేసి.
సరే సార్, అలాగే సార్.
ఆపరేషన్ చేసేస్తా. వెళ్ళురా.
వస్తాను సార్.
నమస్కారం.
వీడి దగ్గరకు వస్తే ఉన్న ప్రాణం పోయేట్టుంది.
రేయ్, ఎందుకు బే నవ్వుతున్నావు?
ఏ కల్పన రాయ వచ్చి కౌగిలించుకున్నట్టు కల వచ్చిందేమో.
ఎహ నీ అబ్బా చెప్పు, ఎందుకు నవ్వుతున్నావు?
ఏం లేదురా, నిన్న నకిలీ డాక్టర్ని కుమ్మాం కదా, అది తలుచుకుంటే తెగ నవ్వు వచ్చేస్తుందిరా బాబు.
దానికి నిన్నంతా నవ్వావు కదరా.
లేదురా, ఆ సీన్లో బాలుగాడు ఉంటే ఎలా ఉంటుందో తలుచుకుంటే నవ్వు వచ్చేస్తుందిరా బాబు.
ఎలా ఉండేది?
ఎలా ఉండేదా? ఇలా ఉండేది.
సాయంత్రం గెస్ట్ హౌస్కి వస్తాలే.
నమస్కారం సార్.
ఉంటా. ఏంటా ప్రాబ్లం?
సార్, మనోడికి తల తిరగడం, వాంతులు అవడం, కడుపు నొప్పి.
వాంతులు కూడా ఉన్నాయన్నమాట. ఉండు, టెస్ట్ చేస్తాను. అనుకున్నంత జరిగిపోయింది.
ఏమైంది సార్?
మీ వాడికి ఎయిడ్స్.
అలా అరిచారంటే బాబు, జబ్బు చాలా ముదిరిపోయింది. వైద్యానికి 4 లక్షలు అవుద్ది, వైద్యం మాత్రం ఖాయం.
ఏంటి 4 లక్షలే?
అవును అది మీ ప్రాబ్లం
సార్, అంత ఇచ్చుకోలేను సార్.
సార్. అంటే మీ ఉద్దేశం 4 lakhs తీసుకుని వస్తే ఎయిడ్స్ నయం అయిపోద్దండి?
డెఫినెట్ తగ్గిపోతే ఎలాండి, బయట చాలా మంది ఎయిడ్స్ పేషెంట్లు వెయిట్ చేస్తున్నారు, తీసుకురండి. 4 లక్షలు 4 లక్షలు.
అసలు టెస్టే చేయకుండా వాళ్ళందరికీ ఎయిడ్స్ అని ఎలా చెప్తున్నారు సార్?
అదంతే చెబుతామయ్యా, ఇదేమన్నా ఇండియా చదువుకుంటున్నావా? ఫారిన్. డాక్టర్ అనంత్ FMDM.
అబ్బో
అబ్బో,
ఎందుకు పేషెంట్ పేరేంటి అడగలేదు?
బాలు ABCDFGH.
మీరు సినిమాలు బాగా చూస్తారు.
ఏం మీకు టీవీ చేసే అలవాటు ఉందా?
వైనాడ్ అప్పుడప్పుడు న్యూస్ చూస్తా.
మరైతే సాయంత్రం 7 o'clockకి TV7 on చేసుకోండి.
ఎందుకుట?
ఎందుకా ఇదంతా చూసేందుకు?
ఏదంతా?
అదే ఈ టెస్ట్లు, ఎయిడ్స్, 4 లక్షలు ఇదంతా.
అంటే ఆహా
అంటే అర్థం కాలేదా? వాడు TV7 reporter, ఇదేమో కెమెరా. ఇందాక వచ్చినప్పటి నుంచి ఓ తెగ సొల్లు మాట్లాడేవా, అదంతా రికార్డ్ అయి ఉంది.
బాబాయ్ సార్,
ఏరా నువ్వు ఒక డాక్టరు, నీది ఒక ట్రీట్మెంటు, FMDM.
మళ్ళీ మనమాట FRCC బోర్డులో పెట్టలేదా?
అది అమీర్పేటలో ఉంది కదా.
ఏంటి అది కూడా?
సార్ సార్ జీవితంలో ఎప్పుడు తప్పు చేయను. నా బంధ నేను డాక్టర్ ఏంటి, కనీసం కాంపౌండ్ కూడా కాదైతే.
రేపు నేను ఇటుపక్క నుంచి వెళ్ళేటప్పటికి
బయట ఆ బోర్డు ఉండదు, ఇక్కడ ఈ బోర్డు ఉండదు, అవన్నీ ఎక్స్పైర్డ్.
మరి ఆ మందులు
ఈ బీపీ మిషన్ సంగతి ఏంట్రా?
అది రెంట్ తెచ్చి వచ్చేస్తా, బాగుండదు.
మరి ఇన్ని రోజులు లాగిన డబ్బులన్నీ?
అందరికి అకౌంట్ ఓపెన్ చేసి బ్యాంక్లో వేసేస్తా.
నమ్మొచ్చా?
నిజం, నా డిగ్రీ మీద ఒట్టు.
ఏంటి డిగ్రీ మీద?
ఏడు
తలుచుకుంటేనే నవ్వొస్తుందిరా.
అది
బాలుగాడిని చూస్తుంటే నిజంగానే పేషెంట్లా ఉన్నాడు.
రే, నాకు చిన్న డౌట్, వాడు కూడా ఎయిడ్స్ ఉందంటావా?
ఏమోరా. రే వామిటింగ్ అంటే ఆడు ఊయాక్ అంటే హైలైట్ రా బాబు. రే అటు చూడు,
Something is going on there.
ఏంట్రా అది
ఇంకా అర్థం కాలేదా? దాన్నే వ్యభిచారం అంటారు.
మరీ ఇంత పబ్లిక్గానా?
పబ్లిక్గానే కాదురా, ఈజీగా కూడా అయిపోతుంది ఈ మధ్యలో.
రే, ఇదే ఇంత ఈజీగా ఉంటే మరి వ్యాధులన్నీ ఏ లెవెల్లో స్ప్రెడ్ అవుతున్నట్రా?
ఎగ్జాక్ట్లీ, ముఖ్యంగా ఎయిడ్స్.
కానీ ఈ మధ్యన ఏ వ్యాధి వచ్చినా ఎయిడ్స్ వ్యాధి అని చెప్పి భయపెట్టేవాళ్ళు చాలా ఎక్కువైపోయారా.
అవునరా, నిన్న మనం చూసింది అదే కదా, డాక్టర్ ఆనంద్ FMDM.
రే, నవ్వులాట కదరా, వాడు చెప్పింది నిజం. రే, ఈ రోడ్ సైడ్ వేసేల వల్ల వ్యభిచారం వల్ల జనాలు అంత పాడైపోతున్నారు కదా. ఏ ఐడియా, వాళ్ళనే మనం ఎడ్యుకేట్ చేస్తే.
రైట్ రా, మంచి ఐడియా. కానీ మనం రైట్,
ఏం చేయాలని ఆలోచిస్తున్నాం అంతేనా? రాంబాయ్ దగ్గరికి వెళ్దాం, మన పని మనం చూసుకొని వచ్చేద్దాం.
రే, మన పని అంటే ఆ పని కాదు కదా, మన పని అయిపోకుండా చూసుకుందాం పద.
చలో రాంబాయ్.
ఆహాహా, ఏం ఫిగర్లు ఏం ఫిగర్లు.
నువ్వేనింకలా రాలుడు.
అయ్య బాబోయ్.
ఏం చిన్నలింగం, బాగున్నావా?
రాంబాయ్, నన్ను అలా పిలవక ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
నువ్వు మాత్రం చక్కగా నా పేరు రంభా అని ముద్దుగా ఉంటే రంబాయ్ అంటే నాకెట్టా ఉంటది? అయినా తప్పేంటి? పెద్ద లింగం, చిన్న లింగం.
ఎప్పుడు ఇంతే.
సర్లే గాని ఏంటి సంగతి?
నాకు అది కావాలి.
నేను అడిగింది మగాళ్ళ సంగతి, నీ సంగతి కాదు.
నాకు అదే కావాలి.
ఓ అబ్బో, వీటి మాత్రం తక్కువే లేదు. రమ్య, సౌమ్య రెండే రండి.
ఆపు, ఎప్పుడు ఆలేనా? ఇలియానా లేదా?
ఇలియానా 2 ఏళ్ళ దాకా ఫుల్ బిజీ.
హాయ్.
అదిగో జెనీలియా వచ్చింది, తీసుకెళ్తానే. టాటా. పద జెనీలియా, తెచ్చుకున్నా.
హెల్మెట్ ఉందా? నీకున్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
మంచి ఫిగర్లు ఉంటారంటే ఇదే ట్రప వింతలా ఉంది. ఏమండి అది అది
అర్థమైంది అర్థమైంది. రాణి గీత లోపలున్నారు, వెళ్ళండి.
ఓకేరా. రే పోలీసులు వస్తే సిగ్నల్ ఇయ్యా.
మీరేం భయపడకండి మావా, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా కదా.
నువ్వు రారా బాబు, అసలే ఏరియా చూస్తే టెన్షన్గా ఉంది.
వీళ్ళకి ధైర్యం చెప్పాను కానీ నాకు టెన్షన్ తక్కువైంది బాబోయ్.
వామ్మోయ్, చదువుకున్న అమ్మాయిలా ఉంది.
కొత్త రా. అరే కూర్చో. అరే
నీ పేరేంటి?
అవన్నీ నీకెందుకు? వచ్చిన పని చూసుకుని త్వరగా పో, నాకు వేరే గిరాకీ వెయిటింగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇంతకీ మీది ఏ ఊరు? ఇక్కడికి ఎలా వచ్చావు?
ప్రశ్నలేనా, పనేమైనా ఉందా?
చచ్చా, మీరు అనుకున్నట్టు నేను ఆ టైప్ కాదండి, మాట్లాడదాన్ని వచ్చాను అంతే.
వారిని పొద్దుగల పొద్దుగల మంచి గిరాకీ దొరికింది. ఏటి తక్కుందా ఏటి? ఎరుగో చెప్తున్నాను, చేతనైతే పని చేసుకో, లేకుంటే వెళ్ళిపో. అంతేగాని పోలీసుళ్ళ పేసలేమాక.
అరే అంత కోపం ఎందుకు?
మరి ఇంకేంటి, నాకు ఈ ఎగస్ట్రాలు నచ్చవు.
అది కాదు రీటా, మీ కష్టాలు తెలుసుకుందామని.
ఓహో, తెలుసుకుని ఏడ్చేస్తావు. ఇట్టాగే చాలా మంది పోరగాళ్ళు వచ్చి పెద్ద పెద్ద పుస్తకాలు రాసుకుని పోనారు. ఒక్కెదవ ఒక్క పైస కూడా ఇలేదు. ఇది అయ్యే పని కాదు గాని పోపో.
ఆగాగు, డబ్బు కావాలంటే నేను ఇస్తానుగా, ఇదిగో. సరేనా? ఇప్పుడు చెప్పు.
ఏం చెప్పను, ఎంఎస్సి చేసిన నన్ను మొదటిసారిగా ఉద్యోగం ఇప్పిస్తానని నా జీవితాన్ని నాశనం చేసిన వాడు ఒకడు. ఆ తర్వాత అందరూ అందరూ నా జీవితాన్ని నాశనం చేశారు. ఇప్పుడు నేను చేసేది ఇదే ఉద్యోగం.
I'm sorry. నీరసంగా ఉన్నారు, హెల్త్ బాగాలేదా?
ఎట్టా బాగుంటుంది? ఎప్పటికీ నువ్వు నాలుగో ఓడివి, ఇంకో ఇద్దరు ముగ్గురు వస్తారు. ఎప్పటికీ ఇదే పని.
Hey, wait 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 wait.
తాగి తప్పు చేస్తే పులిరాజాకే కాదు, వాడి నుంచి రాణికి కూడా ఎయిడ్స్ వస్తుంది. అది ప్రచారం చేయరు ఈ మగవెధవలు.
మీ రెగ్యులర్ చెకప్ కోసం డాక్టర్స్ ఎవరు రారా?
ఎందుకు రారు? అదంటారు ఇదంటారు. ఒక్కసారి పని చూసుకున్న తర్వాత నాలుగు గోళీలు ఇచ్చి లాగేస్తారు. ఎవడొచ్చినా చెప్పడం కన్నా మమ్మల్ని చూడటమే ఎక్కువ.